నమస్తే, నేను మీ సతీష్. మళ్ళీ వైసీపీదే అధికారం, తేల్చేసిన కేంద్రం. ఇదేంటి, ఒక పక్కన ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రజానాడి ఏ విధంగా ఉందో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అక్కడ వైసీపీ ప్రభుత్వం మీద ఏ స్థాయి వ్యతిరేకత ఉందో అది బయటకు పెళ్ళగక్కుతూ ఉంది. ప్రజల్లో నుంచి కూడా స్పష్టంగా వాళ్ళందరూ కూడా ఈ రోజున ఏ రకమైనటువంటి వ్యతిరేకతను చూపిస్తూ ఉన్నారో అదంతా కూడా బహిర్గతం అవుతూ ఉంది. ఇంకో పక్కన ఎన్నో సర్వే సంస్థలు ఎన్ని సర్వేలు చేసినాయి, ఆ సర్వే నివేదికలన్నీ కూడా ఏం చెప్తా ఉన్నాయి, అక్కడ తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ కూటమిలదే రేపు అధికారం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతున్నటువంటి నావా అని చెప్పి సర్వే సంస్థలు చెప్తా ఉన్నాయి. ఇంకో పక్కన ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పునిస్తా ఉన్నారు. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి సభలు సమావేశాలు పెడతా ఉన్నాడు, ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాడో, ఆ ఎన్నికల ప్రచారంలో సొంత పార్టీ నాయకులే పాల్గొనడం లేదు. ఉదాహరణకి చూస్తే ఏదైతే నిన్న అద్దంకి హనుమరెడ్డి అక్కడ జగన్మోహన్ రెడ్డి నేరుగా ప్రచారం చేయడానికి వెళ్తే ప్రకాశం జిల్లాలో అక్కడ అభ్యర్థిగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రకటించినటువంటి హనిమిరెడ్డి ఆయనే అక్కడ పాల్గొననటువంటి పరిస్థితి. మరి అభ్యర్థులే అక్కడ ప్రచారాల్లో పాల్గొనట్లేదు. అది కూడా ఏమిటి, తమ పార్టీ అధినేత వచ్చినప్పుడే వాళ్ళు ప్రచారానికి రాలేదు అంటే ప్రచారం చేయడానికి అభ్యర్థులు కూడా ఇష్టపడడం లేదు. ఇంకో పక్కన చూస్తే మానుగుంట మహీధర్ రెడ్డి, దర్శి ఎమ్మెల్యే వేణుగోపాల్, ఈ రకంగా అనేక మంది నాయకులు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెళ్తే కూడా ప్రచారాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితులు. అంటే సొంత పార్టీ నుంచి కూడా వ్యతిరేకత, ఒకవైపున ప్రజల నుంచి వ్యతిరేకత, ఇంకో వైపున ప్రతిపక్ష కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి ప్రజల్లోకి దిగ్విజయంగా వెళ్తూ ఉండడం, మరో పక్కన వైసీపీ మునిగిపోతున్న నావా అని చెప్పి సొంత పార్టీ నేతలే ఒప్పుకోక ఒప్పుకుంటున్నారు. ఎలాగా జగన్మోహన్ రెడ్డి వెళ్తే ప్రచారానికి అక్కడికి ఆ నియోజకవర్గ అభ్యర్థులే ఆ ప్రచారంలో పాల్గొన్నటువంటి పరిస్థితులు. మరి ఇన్ని వ్యతిరేకమైనటువంటి అంశాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మళ్ళీ వైసీపీదే అధికారం, తేల్చేసిన కేంద్రం ఏమిటి అనేటువంటి అనుమానాలు కలగచ్చు. కానీ ఎస్, నిజమే, వైసీపీదే అధికారం, తేల్చేసిన కేంద్రం. కేంద్రం అంటే కేంద్ర ప్రభుత్వం కాదు, కేంద్ర నిఘా సంస్థ అని చెప్పేసి అని నిన్నటి నుంచి వైసీపీలో ఒక పెద్ద ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఆ ప్రచారానికి కారణం ఏమిటి అంటే, ఇదిగో ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో పేరు మీద విడుదలైనటువంటి ఒక సర్వే రిపోర్ట్. ఈ సర్వే రిపోర్ట్ని ఇదిగో intelligence bureau IB, government of India, New Delhi పేరుతోటి ఒక వాళ్ళ లోగో కూడా ఉంది, ఇంటెలిజెన్స్ బ్యూరో అని చెప్పేసి అని చక్కటి ఒక సర్వే రిపోర్ట్ అయితే కనుక బయటకు వచ్చింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ ఫేస్బుక్ పేజీల్లో, వాళ్ళ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూప్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఆ మాధ్యమాల్లో, సోషల్ మీడియా మాధ్యమాల్లో మాత్రం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది ఏ మేరకు వాస్తవం అయ్యేటువంటి అవకాశం ఉంది, అసలు ఇందులో ఏముంది అనేటువంటి అంశాలని ఒక్కసారి ఆ సర్వే రిపోర్ట్ని కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అప్పుడు విశ్లేషించుకుందాం. Andhra Pradesh state general elections 2024 As per the current ground assessment, the YSR Congress Party seems to be the leading in the state by a huge margin. The YSR Congress Party is expected to win over 124 seats with a vote share of 51%. అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏదైతే గనక 2024 సార్వత్రిక ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు, సాధారణ ఎన్నికలు ఏవైతే జరగబోతా ఉన్నాయో ఆ సాధారణ సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత మాకు అర్థమైంది ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద మార్జిన్ తోటి అక్కడ విజయం సాధించబోతా ఉంది. అది కూడా ఏ స్థాయి విజయం అంటే దాదాపు 51% ఓట్ షేర్ తోటి 124 అసెంబ్లీ సీట్లు గెలుచుకుని మళ్ళీ అధికారంలోకి రాబోతా ఉంది. NDA alliance and others have significantly dwindled with their seat share expected to remain under 51 seats in the state. అంటే ఎన్డీఏ కూటమి కానీ, ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ ఈ కూటమి కానీ, లేదంటే అదర్ పార్టీస్ అంటే ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్, వామపక్షాలు, అలాగే ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలన్నిటికీ కలిపి కేవలం 51 సీట్లు, అంతకంటే తక్కువ మాత్రమే వచ్చేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. YSR Congress Party mainly focuses on educational, health, coastal infrastructure and welfare schemes are the biggest asset for the vote bank. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైసీపీకి విద్య, వైద్యం, అలాగే కోస్టల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే తీర ప్రాంత అక్కడ డెవలప్మెంట్, అక్కడ మౌలిక వసతులు ఏర్పాట్లు చేయడం, అలాగే వెల్ఫేర్ స్కీమ్స్ అంటే ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవే వాళ్ళకి పెద్ద ఎత్తున ఓట్ బ్యాంక్గా మారినాయి, అదే వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఎసెట్ అని చెప్పేసి అని కూడా అందులో ఉంది. అలాగే సీట్లకు కూడా సంబంధించి చూస్తే ఈ రోజున ఏ విధంగా ఉంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 118 నుంచి 124 ఎమ్మెల్యే స్థానాలు గెలిచేటువంటి అవకాశం ఉంది. వాళ్ళకు వచ్చేటువంటి ఓటు షేర్ కూడా చూస్తే 49 నుంచి 51% ఓట్ షేర్ తోటి వాళ్ళకి 118 నుంచి 124 స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి అని intelligence bureau, government of India వాళ్ళు సర్వే నిర్వహించిస్తే అందులో తేలిందట. ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీల కూటమికి 41 నుంచి 45% ఓట్ షేర్ తోటి 48 నుంచి 51 సీట్లు మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉందట. అలాగే ఐఎన్సి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీ చూస్తే 0 నుంచి 1 సీటు, అది కూడా ఎంత, 1 నుంచి 3% ఓట్ షేర్ తోటి ఒక్క సీటు, 0 నుంచి 1 సీటు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నట్లుగాను, అలాగే అదర్స్ అంటే వామపక్షాలు, ఇతర పార్టీలు అన్నీ ఉంటాయి కదా, ఇండిపెండెంట్స్, వాళ్ళకైతే ఒక్క సీటు కూడా వచ్చేటువంటి అవకాశం లేదట. వాళ్ళకి 0 నుంచి 1% ఓట్ షేర్ వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అని ఇది తెలుస్తూ ఉంది. వాళ్ళు చెప్తున్నారు, the ground survey was conducted between 2nd March 2024 and 4th April 2024. అంటే 2nd March అంటే మార్చ్ 2వ తారీఖు నుంచి 4వ తారీఖు ఏప్రిల్ అంటే మొన్న 4వ తారీఖు వరకు కూడా, ఈ నెల 4వ తారీఖు వరకు కూడా ఈ సర్వే నిర్వహించారట.
A total of 3,56,541 respondents participated in the survey conducted to gauge the sentiment for the upcoming election. All the information provided in this document is only for the internal use. అంటే వీళ్ళు చెప్తుంది ఏంటంటే 3,56,541 మంది, ఏది 175 నియోజకవర్గాలు ఉంటే మొత్తం 5.5 కోట్ల ప్రజలు ఉంటే అందులో 3,56,541 మంది రెస్పాండెంట్స్ దగ్గర, అంటే శాంపిల్స్ తీయడం అంటారు. ప్రజానాడి కనుక్కోవడానికి ఒక్కో నియోజకవర్గంలో ఒక 1000 మందో 2000 మందో, లేదంటే ఒక్కో మండలంలో ఒక 400-500 మంది, ఈ రకంగా శాంపిల్స్ తీస్తూ ఉంటారు. ర్యాండమ్గా ఏదైతే తటస్థంగా ఉండేటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి, ఏమ్మా ఎలా ఉంది మీ దగ్గర అభివృద్ధి, మీ దగ్గర పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యే ఎలా పనిచేస్తూ ఉన్నాడు, అభివృద్ధి చేశాడా, ఈసారి మీరు ఓటు ఎవరికి వేస్తారు, ఏ పార్టీ విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి అనేటువంటి తెలుసుకోవడానికి, ప్రతిపక్ష పార్టీల పనితీరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసుకోవడానికి ఈ రకంగా శాంపిల్స్ అయితే తీస్తారు. మరి 5.5 కోట్ల ప్రజలు ఉంటే 3,56,541 మంది శాంపిల్స్ కలెక్ట్ చేశారంట. అది కూడా ఏంటి, 2 మార్చి 2024 నుంచి 4 మార్చి 2024 వరకు, అంటే నెల 2 రోజుల్లో. మరి నెల 2 రోజుల్లో 3,56,541 మంది శాంపిల్స్ కలెక్ట్ చేశారు అంటే మరి ఎంతమంది అక్కడ, ఎంతమంది ఆ బృందాలుగా అక్కడ తిరగాలి ఒక్కొక్క నియోజకవర్గంలో, లేదా ఎన్ని బృందాలు తిరుగుంటాయి, ఎంతమంది ఆ బృందాల్లో పాల్గొని ఉంటారు. ఈ రోజున ఎవరు చేసింది? ఏదో సర్వే సంస్థ కాదు, నేరుగా ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే కేంద్ర నిఘా సంస్థ వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర నిఘా సంస్థ వాళ్ళు అసలు దేశంలో ఇంకేమీ లేనట్టుగా శాంతి భద్రతలు గాలికి వదిలేసి అసలు దేశ రక్షణ ఏమిటి, అంటే పక్కనున్నటువంటి పొరుగు దేశాల నుంచి మనకేమైనా ముప్పు వాటిల్లుందా, ఇలాంటివి చూస్తూ ఉంటారు ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు. ఎందుకంటే దేశ భద్రతకు సంబంధించి, శాంతి భద్రతలకు సంబంధించి ఎక్కడైనా కూడా ఏం జరుగుతున్నాయి, ఏదైతే తీవ్రవాదులు ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళ కదలికలు ఎట్లా ఉన్నాయి, వీటన్నిటిపైన కూడా ఇంటెలిజెన్స్ బ్యూరో వర్కౌట్ చేస్తూ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా గాలికి వదిలేసేసి ఈ రోజున నెల 2 రోజుల్లో 3,56,541 మంది శాంపుల్స్ కలెక్ట్ చేయడానికి కేంద్ర నిఘా సంస్థ ఇంటెలిజెన్స్ బ్యూరో అక్కడి నుంచి బృందం వచ్చింది. అంటే ఎన్ని బృందాలు వచ్చి ఉండాలి? 3 లక్షల మందిని నెల రోజుల్లో ఏ విధంగా కలిశారు? మరి వాళ్ళ దగ్గర నుంచి ఏ ఏ శాంపిల్స్ ఏ పారామీటర్స్ మీద తీసుకున్నారు, అంటే ఏ ప్రాతిపదికన మీరు ఈ సర్వే చేశారు అనేటువంటి అనుమానాలు కలుగుతాయి కదా. అదే కలుగుతుంది. అదే కాకుండా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, all the information provided in this document is only for the internal use. అంటే ఇది కేవలం వ్యక్తిగతంగా, ఇది ఇంటర్నల్ యూజ్ కోసం మాత్రమే ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామని చెప్పేసి అన్నారు. అంటే గోప్యంగా ఉండాల్సినటువంటి డాక్యుమెంట్. మరి గోప్యంగా ఉండాల్సినటువంటి document YSR Congress party social media పేజీల్లోకి ఎలా ప్రత్యక్షమైంది? అదే సమయంలో చూస్తే a detailed report of the On ground assessment will be submitted to the office on 8th April 2024. ఏం చెప్తా ఉన్నారు? ఈ డీటెయిల్డ్ రిపోర్ట్ అంతా కూడా 8వ తారీఖున, అంటే 8 మార్చిన ఇస్తాము అని చెప్పేసి అని 10వ తారీఖున వీళ్ళు ఇచ్చారు. 8 మార్చున 8 ఏప్రిల్లో ఇస్తామని చెప్పి 10వ తారీఖున లేఖ రాసి రిపోర్ట్ని అయితే కనుక ఇచ్చారట. అలాగే కీ పాయింట్స్ ఏంటంటే ఇందులో unnatural alliance of TDP, JSP and BJP leads to lose vote bank. ఈ రోజున ఏం చెప్తా ఉంది కేంద్ర నిఘా సంస్థ చెప్పిందట, అన్యాచురల్ అలయన్స్ అంటే ఏదైతే ప్రజల్లో ఇష్టం లేకనో లేదంటే అయిష్టంతో కూడుకున్నటువంటి ఈ కూటమి ఓటు బ్యాంకును కోల్పోతూ ఉంది. మరి ఆ ఇష్టం ఎవరికి? వైసీపీకా? అదే కదా ఇక్కడ ఈ రోజున తెలుగుదేశం janasena కలవకూడదు అని చెప్పి కుట్రలు చేసింది ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కదా. తెలుగుదేశం janasena కూటమిగా అంటే వాళ్ళిద్దరు పొత్తులోకి వచ్చేసిన తర్వాత ఆ పొత్తులోకి వచ్చినటువంటి పార్టీ ఏది ఈ రోజున? భారతీయ జనతా పార్టీ. మరి భారతీయ జనతా పార్టీ కూడా ఈ పొత్తులోకి వచ్చి అదొక కూటమిగా ఫామ్ అవ్వకూడదు అని చెప్పి కుట్రలు చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి అన్యాచురల్ అలయన్స్ అంటే అది ఎవరికి అన్యాచురల్? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కదా. మరి వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? Unnatural alliance of TDP, JSP and BJP leads to lose vote bank అని చెప్తా ఉన్నారు. అలాగే unscientific baseless allocation of MLA seats among the alliance partners, అంటే ఏదైతే ఈ రోజున అభ్యర్థుల్ని ఈ కూటమి ప్రకటించిందో ఆ అభ్యర్థులు కూడా ఏదో తలాతోకా లేనట్లుగా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చేసి ఎక్కడ పడితే అక్కడ నిలబెట్టేశారు. మరి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు వాళ్ళని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు ఉండవు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఈ ఎమ్మెల్యే సీట్లు అయితే కోల్పోతారు. అందుకే అవే ఓటమికి కారణాలు కాబోతున్నాయని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. Opposition parties are not able to create confidence among the voters or public. ప్రతిపక్షాలు ప్రజల్లో అలాగే ఓటర్లోను ప్రజల్లో కూడా ఏ విధమైనటువంటి విశ్వాసాన్ని కల్పించలేకపోతున్నారంట. అంటే ఇదిగో రేపు మా కూటమి అధికారంలోకి వచ్చాక మేము ఇలాగ అభివృద్ధి చేస్తాం, మీకు ఈ విధంగా సంక్షేమాన్ని అందజేస్తాం, మీకు ఈ విధంగా మంచి చేస్తాం, మీ భవిష్యత్తుకి ఇదిగో మాది భరోసా అని చెప్పేసి అని ప్రతిపక్షాలు చెప్పలేకపోతున్నాయట. మరి ఎవరు చెప్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారా? ఏ విధంగా చెప్తా ఉన్నారు? గ్రీన్ మ్యాట్లు వేసుకుని సిద్ధం సభలు చేయడమా? మరి ఈ రోజున బ్లూ మ్యాట్లు అలాగే డ్రోన్లు వస్తేనే భయపడిపోయే విధంగా సభలు పెట్టుకున్నా, లేకపోతే కనుక బస్సు యాత్రలోకి వెళ్తూ చెప్పులు విసిరించుకున్నా, లేకపోతే వాళ్ళు పెట్టే సభల నుంచి ప్రజలు పారిపోతూ ఉంటే పక్క రాష్ట్రాల నుంచి కూడా బస్సులు పెట్టి ప్రజల్ని తెప్పించుకుని అక్కడి నుంచి ప్రజల్ని తరలించి వాళ్ళని మా సభలకు వచ్చారు అని చెప్పి చూపించుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఏమైనా మరి వాళ్ళకి భరోసా కల్పిస్తూ ఉన్నారా? వాళ్ళలో విశ్వాసాన్ని పెంచుకుంటా ఉన్నారా? మరి ఏ రకంగా chandrababu నాయుడు గారు సభలు పెట్టినా, pawan kalyan గారు సభలు పెట్టినా, ఇద్దరు కలిసి సభలు పెట్టినా, లోకేష్ గారు సభలు పెట్టినా, ప్రజాగళం సభ పెడితే ఏ విధంగా ప్రజలు వచ్చారు? అసలు ఎక్కడ ప్రతిపక్ష పార్టీలు సభలు పెడుతున్నా ప్రజలు తండోపతండాలుగా ఏ విధంగా అసలు ఇసకేస్తే రాలనట్లుగా జనాలు వస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా. మరి వాళ్ళు విశ్వాసం కల్పించలేకపోతున్నారు అని చెప్పి ఏ విధంగా చెప్తున్నారో అర్థం కావట్లేదు. అలాగే Major opposition parties, that is TDP and JSP, are not able to perform issue based politics in the state. ఏది వీళ్ళు చెప్పేది ఏంటి అంటే, తెలుగుదేశం janasena పార్టీలు ఏవైతే ఇష్యూ బేస్డ్ అంటే అంశాల వారీగా ఏవైతే ప్రాముఖ్యత లేదా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ అంశాల మీద రాజకీయం చేయడం, అంటే ప్రజలకు ఉపయోగపడేటువంటి అంశాల పైన మాట్లాడడము, ఆ దిశగా రాజకీయం చేయడం అనేటువంటిది ఏమీ లేదు. వాళ్ళు కేవలం వ్యక్తిగత అవసరాల కోసమే రాజకీయం చేస్తున్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది అని చెప్పేసి ఇందులో ఉంది. మరి నిజంగా అర్థం కాంది హాస్యాస్పదమైనటువంటి అంశం ఏమిటి అంటే, ఇది చూస్తే అంటే ఇంటెలిజెన్స్ బ్యూరో అని చెప్పి ఐబీ అని పెట్టి వాళ్ళ లోగో కూడా పెట్టి వచ్చినటువంటి ఈ సర్వే రిపోర్ట్ని చూస్తూ ఉంటే కలుగుతున్నటువంటి అనుమానాలు ఏంటంటే, ఇది నిజంగా కేంద్ర నిఘా సంస్థ చేసినటువంటి సర్వే రిపోర్టా, లేకపోతే YCP social media fake documents చేయడంలో వాళ్ళని మించిన దిట్టలు ఈ ప్రపంచంలోనే ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే tdp రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పేరుతో ఒక లెటర్ ఉంటుంది. ఆ లెటరు ఫస్ట్ వైసీపీ సోషల్ మీడియాలోనే పోస్ట్ అవుతుంది. ఆ లెటర్ ఇంకా tdp ఆఫీస్లో నిజంగా అలాంటిది లెటర్ ఏమైనా తయారు చేశారా తయారు చేయలేదా అన్నది కూడా తెలియదు. కానీ అసలు ఆ లెటరు వాళ్ళకి ఆలోచన కూడా ఉండదు. అలాంటి ఒక లెటర్ అచ్చెన్నాయుడు పేరుతో వచ్చేస్తుంది, అది వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత ఆ లెటర్ చూశాక tdp అప్పుడు ఖండనిస్తుంది, ఏంటి అంటే ఇదిగో వీళ్ళ ఫేక్ బతుకులు ఇవి, ఇది ఫేక్ లేఖ అని చెప్పేసి అని. janasena పేరు మీద ఫేక్ లేఖలు వస్తాయి. ఈ రకంగా ఇలాంటి లేఖలు సృష్టించడంలో వైసీపీకి మించిన దిట్టలు, అంటే ఫేక్ లేఖలు సృష్టించడంలో వాళ్ళని మించిన దిట్టలు అయితే లేరు. కాబట్టి అనుమానాలు అయితే అవే కలుగుతూ ఉన్నాయి. మరి ఇది నిజంగానే ఇంటెలిజెన్స్ బ్యూరో చేసిందా అంటే నమ్మసఖ్యంగా లేదు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ బ్యూరో వచ్చి ఒక రాష్ట్రంలో ఎన్నికలు, అది కూడా ఆంధ్రప్రదేశ్లోనే, దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఇప్పటికే ఈశాన్య రాష్ట్రాల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి చోట్ల ఎక్కడా కూడా వీళ్ళు సర్వేలు చేయకుండా కేవలం నెల 2 రోజుల్లో 3,56,541 మంది శాంపుల్స్ కలెక్ట్ చేయడానికి మరి దాదాపుగా ఒక 500 మంది అయినా వచ్చి ఉండాలి కదా. బృందాలుగా ఒక్కొక్క నియోజకవర్గానికి ఓ ముగ్గురు ముగ్గురు తిరిగినా కూడా కనీసం 500-600 మంది రావాలి కదా 175 నియోజకవర్గాలు తిరగాలి అంటే. మరి అంతమంది వచ్చారా? మరి అంతమంది వస్తే ఇప్పుడు కేంద్ర నిఘా సంస్థలో ఎంతమంది ఉంటారు? వాళ్ళు దేశ భద్రత, అలాగే దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ కదలికలు, లేదంటే గనక పక్క రాష్ట్రాల నుంచి పొంచి ఉన్న ముప్పులు, వీటన్నిటి మీద అంటే ఇలాంటి ప్రాధాన్యతకు సంతరించుకున్నటువంటి అంశాలన్నీ కూడా, ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశాలన్నీ కూడా గాలికి వదిలేసి కేవలం ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించి వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున బృందాలుగా విడిపోయి ఇక్కడ సర్వే చేశారా? మరి ఆంధ్రప్రదేశ్లో ఒక్క దాంట్లోనే ఎందుకు చేశారు, మిగతా రాష్ట్రాల్లో కూడా ఎందుకు చేయలేదు? ఆ అనుమానాలు కూడా కలుగుతాయి కదా. మరి ఆంధ్రప్రదేశ్తో పాటుగా మిగతా రాష్ట్రాల్లో కూడా ఇంకొక 5-6 రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కదా, మరి ఆ రాష్ట్రాల్లో కూడా చేసినట్లయితే మరి ఎంతమంది ఎన్ని బృందాలుగా వెళ్ళుండాలి అక్కడికి? మరి ఈ క్రమంలో మరి నెల రోజుల పాటు అసలు కేంద్ర నిఘా సంస్థ లేకుండా పోయిందా? ఇవన్నీ కూడా అనుమానాలకు దారితీస్తూ ఉన్నాయి. అదే సమయంలో ఈ లేఖ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది YSR Congress party social media తయారు చేసినటువంటి ఒక ఫేక్ లేఖ తప్పితే ఇంకొకటి కాదు. కారణం ఏమిటి అంటే ఈ రోజున ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టాలి. ఎందుకంటే రాష్ట్రంలో అన్ని సర్వేలు కూడా కూటమిది గెలుపు అని అన్ని సర్వే సంస్థలు చేసినటువంటి సర్వే నివేదికలు ఆ రకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటే మరి ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇలాగ తన ఫేక్ బతుకుని చూపించుకోవడానికి ఫేక్ రిపోర్ట్లు తయారు చేయించుకుని వీటి ద్వారా ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టి ఏదో ఒక రకంగా ఓట్లు దండుకోవాలి అనేటువంటి కుట్రగానే కనిపిస్తూ ఉంది తప్పితే ఇందులో ఏ మాత్రం వాస్తవం ఉండేటువంటి అవకాశం లేదు. అందులోనూ కేంద్ర నిఘా సంస్థలు ఈ రకమైనటువంటి సర్వేలు అసలు చేసేటువంటి ప్రసక్తే ఉండదు అన్నటువంటి వాదన కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.